కంటికి సంబంధించిన వ్యాధులకు అత్యాధునిక పరికరాలతో అక్షయ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేదలకు సేవలు అందించడంలో ముందుంటుందని శాసనసభ్యులు వంశీకృష్ణ యాదవ్ అన్నారు.
విశాఖ నగరంలో కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో నూతనంగా ఏర్పాటు చేసిన అక్షయ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య రంగంలో కొత్త విధానాలతో వైద్యం అందించడం హర్షణీయమని, మరిన్ని బ్రాంచులు ప్రారంభించి ప్రజలకు చేరువ కావాలని కోరుతున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కో ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు ఎన్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ క్యాట్రాక్ట్, రెటీనా, కార్నియా వంటి కంటి వ్యాధులకు పేదవాళ్ళకి అందుబాటు ఖర్చుతో అధునాతన వైద్యం అందిస్తున్నామని అన్నారు. హాస్పిటల్ సారథ్యంలో ప్రతి ఏడాది ఉచిత క్యాంప్స్, అవగాహన సదస్సులు నిర్వహించి కంటి వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తున్నట్లు తెలియజేశారు. కో ఫౌండర్, మేనేజింగ్ డైరెక్టర్, ప్రముఖ కంటి వైద్యులు రాహుల్ కుమార్ బెఫ్నా మాట్లాడుతూ మధుమేహం ఉన్నవారికి, చిన్నపిల్లలకు ప్రత్యేక వైద్య సదుపాయం అందుబాటులో ఉందని తెలియజేశారు. పేద ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజర్ గోపాలరావు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అండి, మీడియా మిత్రులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ ప్రవీణ్ కుమార్, అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ కో ఫౌండర్ని, మేనేజింగ్ డైరెక్టర్. నేను క్యాట్రాక్ట్ మరియు రెటీనా సర్జన్ని. సో ఈ ప్రెస్ మీట్ దేనికి అంటే గ్లకోమా అవేర్నెస్ కోసం అండి. ఈ వరల్డ్ గ్లకోమా వీక్ అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మార్చ్ 9 నుంచి 15వ తారీఖు వరకు వరల్డ్ గ్లకోమా వీక్ సెలబ్రేట్ చేస్తారు. దేనికోసం అంటే గ్లకోమా అవేర్నెస్ కోసం. సో గ్లకోమా అంటే ఏంటి అన్నది కూడా చాలామంది జనాలకు తెలియదు. అసలు ఎందుకు ఈ గ్లకోమా గురించి మాట్లాడాలి అంటే, ఈ గ్లకోమా అనేది సైలెంట్ కిల్లర్ లాంటిది. అంటే మనకి చూపు తగ్గిపోతుందని లాస్ట్ స్టేజ్ వరకు మనకు తెలియదు. అండ్ ఒక్కసారి గ్లకోమా వలన చూపు తగ్గిపోతే మళ్ళీ మనకి దాన్ని రికవర్ చేయలేము. మనం చేయగలిగిందల్లా ఉన్న చూపుని ఎంతైతే మిగులుతుందో అది కాపాడడం మాత్రమే. సో జనాలకి ఏమవుతుందంటే గ్లకోమా లాస్ట్ స్టేజ్లో తెలిసేసరికి అప్పటికే 90% చూపు తగ్గిపోతుంది. సో మిగిలేది ఒక 10% చూపు మాత్రం మిగులుతుంది. సో దీనికి ఎందుకు మనకు ముందుగా తెలియట్లేదు అంటే దీనివలన జనాలకు మామూలుగా చూపులో ఇబ్బంది అయితే ఏముండదు. అడ్వాన్స్డ్ స్టేజ్ వచ్చేంత వరకు చూపులో ఇబ్బంది ఏమి ఉండదు. అందుకే జనాలకి ఎవరికీ తెలియదు. సో మేము ఈ గ్లకోమా వీక్ అవేర్నెస్ ద్వారా జనాలకు తెలియజేద్దాం అనుకుంటుంది ఏమంటే, అందరూ ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా వచ్చి కంటి నరం యొక్క తనిఖీ చేయించుకోవాలి. ఆప్టిక్ నర్వ్ యొక్క తనిఖీ చేయించుకుంటే మీకు గ్లకోమా ఉందా లేదా తెలుస్తుంది, లేదంటే అర్లీ స్టేజ్లో ఏమైనా ఉందా తెలుస్తుంది. దాని ద్వారా ఏంటంటే మీకు చూపు అనే అన్అవాయిడబుల్, దీన్ని అన్అవాయిడబుల్ ఏదైతే గ్లకోమా వల్ల చూపు తగ్గిపోతుందో అది ముందుగా డిటెక్ట్ చేసి మనం ఆ డిసీజ్ని ప్రోగ్రెషన్ నుంచి ఆపగలుగుతాం. డిసీజ్ ఇంకా పెరగకుండా హోల్డ్ చేయగలుగుతాం మెడిసిన్స్ ద్వారా, సర్జరీస్ ద్వారా, ఏదైనా సరే. సో ఈ గ్లకోమా అవేర్నెస్ వీక్ సందర్భంగా అక్షయ సూపర్ స్పెషాలిటీ ఐ హాస్పిటల్ ద్వారా ఏంటంటే ఈ మార్చ్ మంత్ మొత్తానికి ఈ మీడియా ద్వారా కానీ, న్యూస్ ఛానల్స్ చూసి ఈ వీడియో చూసిన వాళ్ళు కానీ, ఈ మీడియా పోస్ట్ చూసిన వాళ్ళు కానీ, ఎవరైతే చూసి మా హాస్పిటల్కి వచ్చి గ్లకోమా స్క్రీనింగ్ చేయించుకుందాం అనుకుంటున్నారు అని మాతో చెప్తే మేము ఫ్రీగా వాళ్ళకి గ్లకోమా స్క్రీనింగ్ చేసి వాళ్ళకి గ్లకోమా ఉందా లేదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. తర్వాత ఎవరెవరికి గ్లకోమా సోకే అవకాశం ఉంటుంది అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, లేకపోతే కన్నుకి ఏమైనా దెబ్బ తగిలిన వాళ్ళకి, లేదంటే ఫ్యామిలీలో ఎవరికైనా చూపు అనివార్య కారణాల వల్ల చూపు తగ్గిపోయి ఎందుకు చూపు తగ్గిపోయిందో తెలియని వాళ్ళకి, ఫ్యామిలీలో ఎవరికైనా గ్లకోమా ఉందని తెలిసిన వాళ్ళకి, సో వీళ్ళందరూ ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్. తర్వాత స్టిరాయిడ్ మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళకి, లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ ఎవరంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. వీళ్ళందరికీ గ్లకోమా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అందరికీ గ్లకోమా గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ మంత్ అంతా గ్లకోమా స్క్రీనింగ్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు మా అక్షయ సూపర్ స్పెషాలిటీ I హాస్పిటల్లో గ్లకోమా ఫ్రీగా స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర అన్ని లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అవి తాలూకా మెషిన్స్ ఉన్నాయి. ఓసిటీ ఆర్ఎన్ఎఫ్ఎల్ కానీ, విజువల్ ఫీల్డ్స్ కానీ, ఇంటిగ్రేటెడ్ మెషిన్ వైజాగ్లోనే ఫస్ట్ టైం ఓసిటీ ఆర్ఎన్ఎఫ్ఎల్ మరియు ఫీల్డ్స్ యొక్క ఇంటిగ్రేటెడ్ మెషిన్ ఉంది మా దగ్గర, which is imported from Optopol company. So అందరూ వచ్చి మీ ఈ గ్లోకోమా స్క్రీనింగ్ అది చేయించుకోగలరని కోరుతున్నాము. మీడియా మిత్రులందరికీ చాలా thanks.